Telangana Times News కి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో రోజు రోజుకు మహిళా అఘోరి యొక్క చేష్టలు, ప్రవర్తన తీవ్రమైన కలకలం రేపుతున్నాయి. తాజాగా నేడు మంగళగిరి నుండి విజయవాడకు వెళ్లే ప్రధాన రహదారిపై ఆమె బైఠాయించి తీవ్ర గందరగోళాన్ని, ట్రాఫిక్ అంతరాయాన్ని కలిగించింది. దీన్ని తొలగించేందుకు అక్కడికి పోలీసులు రావడం జరిగింది. పోలీసులతో తీవ్రమైన వాగ్వాదం జరిగింది. ఈ వాగ్వాదంలో ఆమె పోలీసుల పైన కూడా దాడి చేసింది. ఈ పూర్తి ఘటనను చిత్రీకరించడానికి అక్కడికి వచ్చినటువంటి ఒక విలేకరిపై కూడా ఆమె దాడి చేసింది. ఆమె చేతిలో ఉన్నటువంటి ఆ త్రిశూలం కర్రతో ఆ విలేకరిని చితకబాదడంతో ఆయన అక్కడే కుప్పకూలిపోయాడు. మరి ఇదంతా చూస్తున్నటువంటి సగటు రోడ్డు ప్రయాణికులు, ప్రేక్షకులు ఇదేంటని ప్రశ్నిస్తే, నేను పవన్ కళ్యాణ్ని కలవాలి, ఆయన వచ్చి మాట్లాడితే గాని నేను ఈ రోడ్డు మీద నుంచి జరగనని, సనాతన ధర్మ పరిరక్షణకు తిరుపతిలో జరిగే అన్య మత ప్రచారాన్ని అరికట్టేందుకు పవన్ కళ్యాణ్తో మాట్లాడతానని ఆమె చెప్పింది. మరి పవన్ కళ్యాణ్తో మాట్లాడాలంటే మంగళగిరిలో పిఠాపురంలో ఉన్నటువంటి పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ బైఠాయించి ఏదైనా ఉంటే పవన్ కళ్యాణ్కు వారి యొక్క సంబంధిత అధికారులతో చర్చించాలని ప్రేక్షకులు ఆమెకి ఎంత చెప్పినా ఆమె వినలేదు. ప్రతి ఒక్కరిపైన దాడికి దిగింది. ప్రతి ఒక్కరిపైన దాడి చేసేందుకు ప్రయత్నించింది. మరి ఇది చాలా ఒక అసాంఘిక చర్యగా మనం ఇక్కడ పేర్కొనవచ్చు. అఘోరాలు కానీ, అఘోరీలు కానీ, నాగ సాధువులు కానీ, మునులు కానీ, ఋషులు కానీ ఇలాంటి ఒక అసాంఘిక కార్యకలాపాలకు కానీ, అనైతిక కార్యకలాపాలకు కానీ పాల్గొనరు. వాళ్ళు హింసకు వ్యతిరేకులు, సమాజంలో క్షేమాన్ని కోరేవారు. మరి ఇక్కడ ఈ అఘోరి పాత్ర చూస్తే రోజు రోజుకు ఒక విపరీతాన్ని, వైపరీత్యాన్ని, పైత్యాన్ని తలపిస్తుంది మనకు. నిజంగా మనము మన ఈ సౌత్ ఇండియాలో అఘోరులను ఇక్కడ చూడము. నార్త్ ఇండియాలోకి వెళ్తే ప్రయాగ కానీ, వారణాసి కానీ, కాశీ కానీ తదితర ప్రాంతాల్లో మనకు అఘోరాలు కనిపిస్తారు. మన సౌత్ ఇండియాలో మన సికింద్రాబాద్ ముత్యాలమ్మ విగ్రహ ధ్వంస ఘటన జరిగిన తర్వాత అక్కడికి ప్రత్యక్షమైంది ఈ మహిళా అఘోరి. మరి అక్కడ ఆమె ఒంటికాలిపై నిలబడి అమ్మవారిని దర్శించుకొని ఆ ఘటనను వ్యతిరేకించింది, ఆ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాలని కోరింది. అంతవరకు ఇదంతా బాగానే ఉంది. ఆ తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలను సందర్శిస్తానని చెప్పేసి ఆమె బయలుదేరి ఒక వింత పోకడతో ఒక ఉద్రిక్త వాతావరణాన్ని ఆమె వెళ్ళిన ప్రతి చోట, ప్రతి దేవాలయం వద్ద ఆమె సృష్టించింది. కానీ ప్రజా శ్రేయస్సు కోసం కానీ, ప్రజలు బాగుపడాలని కానీ, లేదా సమాజం బాగుపడాలని కానీ, లేదా వాతావరణ పరిస్థితులు బాగుండాలని, ప్రజలకు మంచి జరిగే ఏ ఒక్క దానిపైన కూడా ఆమె చర్చించింది లేదు, ముందుకొచ్చి ఆశీర్వదించింది లేదు, మాట్లాడింది లేదు. మరి ఈ మహిళా అఘోరి ప్రవర్తన అనేది అనేక అనేక అనుమానాలకు తావిస్తుంది. ముఖ్యంగా ఈ అఘోరీలు ఎప్పుడో కానీ ప్రజల్లోకి రారు, సమాజంలోకి రారు. ఏదో మారుమూల ప్రాంతంలో, శ్మశానంలో కానీ లేదా నిర్జన ప్రదేశంలో కానీ కూర్చొని ధ్యానం చేస్తూ, శివనామ స్మరణ చేస్తూ, శివునిలో ఐక్యం కావాలనే ఒక ప్రధానమైన ఎజెండాతో వారి యొక్క జీవితాన్ని గడుపుతారు. తిండి లేకపోయినా, నిద్ర లేకపోయినా, నీరు లేకపోయినా ఒక నిరాశతో, దైవ ఇచ్ఛతో, దైవ నామ స్మరణతో శివునిలో పూర్తిగా ఐక్యం కావాలి, మోక్షాన్ని పొందాలనే ఒక ప్రధానమైన ఆకాంక్షతో వారి జీవన సరళి ఉంటుంది కానీ ఈ మాదిరిగా ఉండదు. మరి ఈ మన మహిళా అఘోరి ప్రవర్తన కానీ ఆమె మాటలు కానీ చూస్తే చాలా వింతగా ఉన్నాయి. మరి భారతదేశంలో, మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రంలో హిందూ ధర్మాన్ని కాపాడే సంస్థలు లేవా? హిందూ వాహిని కానీ, బజరంగ్ దళ్ కానీ, బీజేపీ కానీ, ఇలా అనేక అనేక సంస్థలు ఈనాడు హిందూ ధర్మ పరిరక్షణ కోసం కానీ, హిందువుల హక్కులను కాపాడడానికి కానీ, దేవాలయాల పరిరక్షణ కానీ పనిచేస్తున్నాయి. మరి వీటన్నిటికీ భిన్నంగా ఈ మహిళా అఘోరి చేస్తున్నటువంటి ఏదైతే ప్రతిఘటన అనుకోవచ్చు, లేదా ఈమె చేస్తున్నటువంటి పోకడ అనుకోవచ్చు, ఒక వింత పోకడ, మరి విపరీత పోకడగా మారి ఈనాడు సమాజంలో ఒక అశాంతిని సృష్టిస్తుంది. మరి ఇది ఇలా ఈమె ఎందుకు చేస్తుంది, ఈమె ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది అనేది బయటికి తీయవలసిన బాధ్యత పోలీస్ అధికారుల పైన ఉంది. మరి సికింద్రాబాద్లో పలు ఆలయాల దగ్గర ఇలా చేసినప్పుడు, తెలంగాణలో చేసినప్పుడు తెలంగాణ పోలీసులు ఆమె స్వస్థలమైనటువంటి మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి నెన్నెర్ల గ్రామంలో వదిలేసి ఇంటి దగ్గరనే నిర్బంధించారు. ఆ తర్వాత కొద్ది రోజులకు మహారాష్ట్ర బార్డర్లోకి తీసుకెళ్లి నువ్వు తెలంగాణ రాష్ట్రంలోకి వస్తే నీ పైన కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఆమెను హెచ్చరించడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆమె కాళహస్తిలో ప్రత్యక్షమైంది. కాళహస్తిలో ప్రత్యక్షమై గుడిలోకి వెళ్తానంటే అక్కడ ఉన్నటువంటి ఆ ధర్మకర్తలు కానీ, పోలీసులు కానీ, ఆలయ సిబ్బంది కానీ నువ్వు బట్టలు ధరించి వెళ్ళాలని చెప్పేసి ఆమెను కోరిన పిదప ఆమె ప్రవేశాన్ని గుడిలోకి అనుమతించని కారణంగా ఆమె వెంట తెచ్చుకున్నటువంటి పెట్రోల్ను పోసుకొని తన దగ్గరికి వస్తే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. మరి ముఖ్యంగా సాధువులు కానీ, నాగసాధువులు కానీ, అఘోరాలు కానీ, అఘోరీలకు కానీ ఈ ఆత్మహత్య ప్రయత్నం కానీ, బెదిరించడం కానీ తగదు. వారి జీవన విధానంలో, ఆ సాధువుల యొక్క జీవన శైలిలో ఇలాంటి అనేటి మనం ఎక్కడ చూడలేదు, చూడబోము కూడా. నిజంగా అఘోరాలకు, అఘోరీలకు కొన్ని దైవశక్తులు ఉంటాయి.
పోలీసులు వెళ్ళి వాళ్ళను పట్టుకొని తరిమి ఆపి ఏదో చేయవలసిన అవసరం లేదు. వాళ్ళలో ఉన్నటువంటి మానవాతీత శక్తి వల్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళిన ఎలాంటి పోలీస్ అధికారిని కానీ మామూలు మనుషులు కానీ వాళ్ళని చూసిన తర్వాత ఒక దైవ భావన, ఒక ఆరాధన కలిగి వాళ్ళకి ఎదురు తిరిగి ఏది చెప్పలేనటువంటి విధంగా వాళ్ళ లోపల ఒక నిబిడమైన శక్తి, దైవశక్తి ఉంటుంది. కానీ ఇక్కడ మనం మహిళా అఘోరి ప్రవర్తన చూస్తే కనుక అందుకు పూర్తి భిన్నంగా ఉంది. ఇదంతా ఈనాడు సమాజంలో అందరూ గమనిస్తున్నారు. మరి ఈ మహిళా అఘోరి వెనకాల ఎవరున్నారు, ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది, ఏదైనా రాజకీయ శక్తి ఉందా, లేదా ఇంకెవరైనా కావాలని ఇలా చేస్తున్నారా అనేది బయటికి రావాల్సిన అవసరం ఉంది. మరి దీనికి పూర్తి స్థాయిలో పోలీస్ కానీ ఇంటెలిజెన్స్ అధికారులు కానీ మరి నిఘా పెట్టి బయటికి తీస్తే కానీ ఈ వివరాలన్నీ బయటికి రావు. ఎందుకంటే ఈరోజు మనం ఏపీలో మంగళగిరిలో, మరి మంగళగిరి నుంచి విజయవాడ వెళ్లే ప్రధాన రహదారిలో ఈ మహిళా అఘోరి ప్రవర్తన, ఈమె చేస్తున్నటువంటి ఒక విపరీతమైన ప్రవర్తన చూస్తే చాలా భయం వేస్తుంది. పైన పడి మనుషులను కొట్టడం ఏంది, పోలీసులను కొట్టడం ఏంది, తరమడం ఏంది? మరి దీనిపైన ఖచ్చితంగా పోలీసులు యాక్షన్ తీసుకోవాలి. మరి ఈ యొక్క ఘటనల పైన ఎవరున్నారు, ఎవరు చేస్తున్నారు, ఏంటనేది కూడా తీయవలసిన బాధ్యత ఉంది. ఇకపోతే అసలు అఘోరీల జీవనశైలి ఎలా ఉంటుంది, అఘోరీల ప్రవర్తన ఎలా ఉంటుంది, అఘోరీలుగా అఘోరాలుగా మారాలంటే దానికి కావాల్సినటువంటి నిబంధనలు ఏంటి అనేటి నెక్స్ట్ వీడియోలో తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత విలువైన సమాచారాన్ని మీరు పొందాలనుకుంటే Telangana Times News ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ ధన్యవాదాలు.